నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Amaravathi 2.0 ప్రారంభమైంది. అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. అయితే ఇప్పుడిప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే విమర్శలు చేశారో అమరావతి గురించి మళ్ళీ అవి కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మాజీ మంత్రి అంబటి రాంబాబు కావచ్చు, మిగతా వైసీపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. అసలు దీని గురించి కొంత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అమరావతి వాళ్ళు చెప్తున్నట్టు నిజంగా భ్రమావరావత లేకపోతే కమరావతి ఎట్లా చూడాలి? భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ కళల రాజధానికి సంబంధించి విశ్లేషిద్దాం. ఢిల్లీ నుంచి మనకి లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డాక్టర్ pentapati pullarao గారు. వారితో మాట్లాడదాం. పుల్లారావు గారు నమస్కారం సార్.
నమస్కారం.
పుల్లారావు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి 2.0కు మళ్ళీ పునఃప్రారంభ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు, ప్రారంభించారు. మొత్తం వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఆ ప్రాజెక్టులకు సంబంధించిన శంకుస్థాపన కూడా జరిగింది. ఏ విధంగా చూస్తారు సార్? వైసీపీ విమర్శలు కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఎట్లా ఉండబోతుందంటారు?
ఒకటి వైసీపీ అవునాయి, బీజేపీ అవునాయి, కాంగ్రెస్ అవునాయి, టీడీపీ అవునాయి. ఇది వాళ్ళ సొంత క్యాపిటల్ కాదు, ఇది సొంత సొమ్ములు కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ సొమ్ములు. ఇది ఇలాంటి క్యాపిటల్ కడతాం కరెక్టా కాదా అంటే ఉన్న గవర్నమెంట్ చాలా మంచిది అంటున్నారు, వాళ్ళు విమర్శిస్తారు. మనం ఆలోచించవలసిన ముఖ్యంగా నాకు ఈ ఆంధ్రప్రదేశ్ అమరావతి అని కాదు, జనరల్గా చెప్తున్నా, అంత పెద్ద క్యాపిటల్స్ దేనికి? మీరు ఆర్టిఫిషియల్గా ఒక పట్టణం తయారు చేయలేరు. వాళ్ళు ఏమనుకున్నా ఎలాగనుకున్నా కష్టం. 100 సంవత్సరాలు పడతారు, 50 సంవత్సరాలు పడతారు. ఇంత పెద్ద క్యాపిటల్ పెడితే ఆ ఖర్చుల తర్వాత ఎవరు భరిస్తారు? ఇవన్నీ వస్తున్నాయి. నేను మంచి క్యాపిటల్ కట్టండి, మంచి మోడర్న్ క్యాపిటల్ కట్టండి, అది ఫంక్షనల్గా ఉంది.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఇది ప్రజల మీద భారం పడదు, కేంద్ర సాయం ఉంది అంటున్నారు.
కేంద్ర సాయం ఏముంది, అది ప్రజల మీద ఎందుకు భారం పడదు? ఇప్పుడు అప్పులన్నీ ప్రజలు తీర్చుకోవాలి కదా, లేకపోతే ఫెయిల్ అవుతే ప్రజలు తీర్చుకోవాలి కదా. తర్వాత నేను చెప్పేది ఇది అమరావతి అనగానే ఇప్పుడు ప్రభుత్వానికి దాని మీదే ఇంకంతా ఉద్దేశం ఉన్నది కాబట్టి వాళ్ళు విమర్శించింది కాదు. వాళ్ళు అసలు దీంట్లో పిక్చర్లో నేను ఎవరు కట్టినారు అది పర్మనెంట్ కాదు కదా, ముఖ్యమంత్రులు ఉంటారు, వెళ్ళిపోతారు. క్యాపిటల్ అనేది ఎలాంటి క్యాపిటల్ ఉండాలి? ఇంత పెద్ద క్యాపిటల్ అవసరమా లేదా? ఈవేళ మొత్తం ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ అయిపోయింది, అంతా వాట్సాప్ల మీద, ఇంటర్నెట్ మీద, ఫేస్బుక్ మీద వెళ్తా ఉన్నారు. అలాంటి సమయంలో పెద్ద బిల్డింగ్స్ కట్టేసి అక్కడ కూర్చోబెట్టి ఎక్కడో చదివా, చీఫ్ సెక్రటరీకి పెద్ద బంగ్లో, సెక్రటరీస్కి ఇంకో వింగు ఇంకో వింగ్. ఎవరైనా రిటైర్డ్ వినోడు ఒక మంత్రి లేకపోతే ఒక ఆఫీసరు అమరావతిలో ఉంటున్నారా? ఎవరు ఉండట్లేదు. రిటైర్ అవి ఎంతమంది చీఫ్ సెక్రటరీలు అయ్యారు? 2014 నుంచి ఈవేళకి 11 సంవత్సరాలు 5, 6 అవ్వారు. ఒక్కడు అక్కర్లేదు, వెళ్ళిపోతారా ఉద్యోగాలు అయిపోగానే? ఎందుకంటే కారణాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ దృష్టి పెట్టుకుని, అంటే పూర్వం గవర్నమెంట్ ఎలా చేస్తే ఇవన్నీ వదిలేయండి, అది పాలిటిక్స్ మీద వెళ్ళొస్తుంది. నేను చెప్పేది కొద్దిగా ఆలోచించాలి. మనం పెద్ద సిటీ కట్టండి, పెద్ద కట్టండి, గవర్నెన్స్ గురించి పెద్ద గవర్నమెంట్ బిల్డింగ్, పెద్ద గవర్నమెంట్ వాహనాలు, ఇదంతా వేస్ట్ కదా,
హ్మ్.
వేస్ట్ కదా. చాలా ఆలోచించాలి. మిగతా రాష్ట్రాలు ఎలా చేస్తారు, మిగతా రాష్ట్రాల్లో ఏంటి, మనం ఏం చేస్తున్నాం, కొద్దిగా ఆలోచించాలి.
అంటే భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది కదా సార్. భవిష్యత్ అంతా టెక్నాలజీ మీద నడుస్తుంది. భవిష్యత్తులో రాజధానులు, కట్టడాలు దానికి అంటే రాబోయే తరాలకు అనుకూలంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పుడు చెన్నై ఏ విధంగా ఉంది, బెంగళూరు ఏ విధంగా ఉంది, ముంబై ఏ విధంగా ఉంది, ప్రపంచం నలుమూలల రాజధానులు ఎట్లా ఉన్నాయో దాన్ని మనం అందిపుచ్చుకోవాలంటే ఇలాంటివి అవసరం కదా. ప్రధాని కూడా అదే అన్నారు.
అందుతో మీరు అది అందుకోవటం చాలా కష్టం. వాళ్ళు ముందరకు వెళ్ళిపోతూ ఉంటారు. మీ స్టేటస్ మీరు అవన్నీ వదిలేయండి. మనకి 75 సంవత్సరాల క్రితం నంబర్ 1 సిటీ భారతదేశంలో కలకత్తా. అప్పటికే ఢిల్లీ కూడా క్యాచ్ అయిపోయింది. ఎందుకంటే బ్రిటిష్ అక్కడ పరిపాలించడం మొదలుపెట్టారు. ఢిల్లీ కొన్ని వందల సంవత్సరాల బట్టి ఇతర సామ్రాజ్యాలు క్యాపిటల్. బాంబే స్థలం అలాగే ఉన్నది, చెన్నై స్థలం అలాగే ఉన్నది, బెంగళూరు స్థలం అలాగే ఉన్నది, అహ్మదాబాద్ అలాగే ఉన్నది, కలకత్తా అలాగే ఉన్నది.
హ్మ్.
నేను తగ్గిపోయినా? తగ్గలేదు కదా. ఇది ఏదో అనుకుంటా మనం అడ్వాన్స్ అయిపోతే వాళ్ళు అడ్వాన్స్ అవుతారు.
హ్మ్.
మనం చూడవలసింది క్యాపిటల్. ఆంధ్రప్రదేశ్ మైండ్కి, ఆంధ్ర పీపుల్ మైండ్కి ఏది మోస్ట్ సూటబుల్? మన వ్యాపారం ఏంటి? టెక్నాలజీ. 10 లక్షల మంది, 20 లక్షల మంది ఇరవై ఇతర దేశాల్లో పనిచేసి బ్రతికి మంచి పేరు తెచ్చుకుని చక్కని బ్రతుకులు బ్రతుకుతున్నారు, అమెరికాని పంపిస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఏ లైన్లో మనం సక్సెస్ఫుల్ అవుతాం? డెవలప్ చేస్తే బెటర్ కదా. తర్వాత ఒకే నా వ్యూ చెప్తున్నాను, ఎవరో ఇది మంచిది కాదంటున్నా, మంచిదని కాదు. అంత సైజ్ బిల్డింగ్స్ కావాలా, అంత హోటల్స్ గిటల్స్ అక్కడ కట్టేయాలా, డబ్బు ఇచ్చేయాలా, లేక భూములు ఇచ్చేయాలా?
హ్మ్. అంటే భవిష్యత్తు అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు సార్ భవిష్యత్తులో.
అవసరం ఏముంటుంది? అవసరాలు ఏముంటాయని ఎలా తెలుసు? అవసరం లేకపోతే అంత ఫ్యూచరిస్ట్ ఇప్పుడు ఎలాగ వస్తుందంటే, ఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, నోట్ బందీ చేశాడు 2016 నవంబర్ 8.
హ్మ్.
ఘోరమైన ఘోరం జరిగిపోయిన భారతదేశం. ఆ ఆర్థిక వ్యవస్థ పాడైపోయిన, ఇంకా తేలుకోలేదు, కోట్ల మంది ఉద్యోగాలు పోయింది. అది మరి దేశానికి మంచిగా చేశాను అంటారు ఆ రోజు, ఇప్పుడు అంటలేదే, ఆ గొడవ ఎత్తట్లేదే.
హ్మ్.
అందువల్ల పొరపాటు జరిగితే ఏంటి, 30-40. అది నేను చెప్పేది. ఆ ప్రభుత్వం ఎలా చేసింది, ఈ ప్రభుత్వం చేసే మేము బ్రహ్మాండంగా చేస్తాం చేయం అంటూ ప్రభుత్వాలు ఎందుకు ఓడిపోతున్నారు?
అంటే నిన్న ప్రధాని గారు ఒక మాట అన్నారు సార్.
ఎందుకు ఓడిపోతున్నారు?
అంటే చంద్రబాబు నాయుడు గారిని విజన్ని మనం తక్కువగా అంచనా వేయడానికి లేదు. ఆయన ఏ పెద్ద ప్రాజెక్ట్ అయినా చాలా సక్సెస్ఫుల్గా వేగంగా ముందుకు తీసుకుపోతారు. నేను ముఖ్యమంత్రి అయిన కొత్తలో కూడా ఈయన ఏ విధంగా హైదరాబాద్ని డెవలప్ చేస్తున్నాడు, టెక్నాలజీని హైటెక్ సిటీ ఏ విధంగా నిర్మాణం చేస్తున్నాడు, ఇవన్నీ కూడా నా అధికారులను అక్కడ పంపించి నేను తెలుసుకున్నాను. ఇప్పటికి నేను వాటిని అమలు చేస్తున్నానని కూడా ఒక మాట చెప్పారు సార్.
అది నేను కంటెస్ట్ చేయట్లేదు. అది నేను చాలా ఆనందపడుతున్నా. ఒక ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మంచి సంబంధాలు ఉన్నాయని, అది తప్పేం లేదు. వాళ్ళు ఒకళ్ళు నేను అడిగే కాన్సెప్ట్ ఏమిటంటే, ఇంత పెద్ద క్యాపిటల్ అవసరమా?
ఓకే.
ఇంతమంది గవర్నమెంట్ సర్వీస్ జీతాలు ఎవరు ఇస్తారు? ఎవరు మేపుతారు? ఈ ఖర్చులు ఫ్యూచర్లో ఎవరు పెడతారు? ఈ పెద్ద పెద్ద కాస్ట్లీ బిల్డింగ్స్ మెయింటెనెన్స్ ఎంత అవుతుంది? గ్లాస్ స్టీల్ బిల్డింగ్స్కి మన అవసరమా? ఆ క్లైమేట్కి ఆలోచించాలి. ఊరుకునే చేసుకుంటా పోతే మరి తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. అమరావతి కట్టండి, ఇది చేయండి, అది చేయండి, ఎవరు కానీ ఆ సైజ్ ఏంటి? సైజ్ ఏంటి? ఇది ఈజిప్ట్ బయట గ్రేట్ పిరమిడ్స్ కట్టారు, 2000 సంవత్సరాలు మర్చిపోయారు. అక్కడ ఉండిదా ఆ సైజులో ఉండినా మర్చిపోయారు.
ఓకే.
తర్వాత టూరిస్టు గుర్తుపెట్టారు. ఇవన్నీ నేను ఏమనుకుంటున్నానంటే కన్సల్టేషన్ కావాలి.
ఓకే.
ఫ్యూచర్ని ఈవేళ మీరు నిర్ణయం చేయలేరు. ఫ్యూచర్ ఎలాగుంటుందో మీరు డిసైడ్ చేయలేరు. పక్క రాష్ట్రాల్లో ఎక్స్పీరియన్స్ ఏంటి, సైజు వల్ల ఏంటి, ఫోర్స్ఫుల్గా పట్టణం కట్టేస్తున్నారా, ఎక్కువ బిజినెసెస్ తీసుకొస్తే వాళ్ళు ఉండిపోతారు అక్కడ, వాళ్ళ వల్ల ఇంకా ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాల మీద ఉద్యోగాలు వస్తాయి, అదొక సైకిల్ లాగా రన్ అవుతుంది అని ఉన్నది. అవుతే అవుతుందో అవ్వచ్చు.
ఓకే.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఇది కేర్ఫుల్గా కొంచెం మోడెస్ట్ సైజ్ ఉంటే బాగుంటుంది కదా. గవర్నమెంట్ సైజ్ తగ్గించాలి కదా. గవర్నమెంట్ సైజ్ పెంచుతున్నారా? దేనికి పెంచుతున్నారు? అది నాకు అర్థం అవట్లేదు. బాబు నాయుడు గారు చేస్తారో లేకపోతే పవన్ కళ్యాణ్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, అది వేరే విషయం. వ్యక్తులు వదిలేయండి, గవర్నమెంట్ వాళ్ళది కాదు కదా. టెంపరీగా ముఖ్యమంత్రులుగా ఉంటారు, సరిగా చేయకపోతే పోతారు, చేసినా పోతారు కొన్ని సంవత్సరాలు.
ఓకే. అంటే ప్రపంచ స్థాయి నగరం అని చెప్తా ఉన్నారు అందరూ కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అవే చెప్తున్నాయి.
ఫ్యూచర్ ఏంటి?
అమరావతి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల రాజధాని అంటా ఉన్నారు.
ప్రపంచ స్థాయి క్యాపిటల్
సరే, ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఇప్పుడు రాజకీయంగా ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు ఏ విధంగా అయితే మాట్లాడారో, ఇప్పుడు కూడా ఇంకా అమరావతి అంటా ఉన్నారు, వర్షం పడితే మునిగిపోతుంది అంటున్నారు, ఇంకా గ్రాఫిక్స్ చూపిస్తున్నారు అంటున్నారు. సో నిజంగా అలాగే ఉందా పరిస్థితి? దీన్ని కేవలం రాజకీయం కోసం, విమర్శ కోసం మాట్లాడుతున్నారా?
అది అనవసరమా? Correct argument.
వాళ్ళు చేయవలసిన సైజ్ గవర్నమెంట్ దేనికి? మనం లిమిటెడ్ గవర్నమెంట్, మ్యాక్సిమం గవర్నెన్స్ అని పెట్టుకోవాలి. నరేంద్ర మోడీ ఒకసారి అన్నాడు, అది మర్చిపోయాడు. అది అని ఏం చేశాడు? ఎయిర్ ఇండియాని తీసేశాడు. ఎయిర్ ఇండియా ఎంతో ఉపయోగమైన వింగ్ భారతదేశానికి. అది ఉన్నంత కాలం టికెట్ల ధరలు పెరిగే కాదు, అలానే తీశాడు.
హ్మ్.
డిపార్ట్మెంట్స్ కొన్ని చెత్త డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, పనికిరాని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మార్పులు వచ్చినాయి, టెక్నాలజీ వచ్చింది, అన్ని ఫ్యాక్టర్ చేసుకోవాలి కదా.
హ్మ్.
ఫ్యాక్టర్ చేయకపోతే ఎలా? అది నేను ఆలోచించాను. ఎవరు చేస్తున్నారో నాకు అనవసరం, ఎవరు చేయట్లేదు, ఎవరంత గొప్పవాళ్ళు, వీళ్ళలాగా వాళ్ళలాగా వాళ్ళు పనికిరారు, మీరు దాని జోలికి వెళ్ళట్లేదు. ఆ కాంట్రవర్సీలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో.
హ్మ్. ఓకే. ఓకే.
నా సింపుల్ వ్యూ, ఇంత పెద్ద సెక్రటేరియట్ దేనికి?
హ్మ్.
పెద్ద గదులు, పెద్ద వెలుతుర్లు, పెద్ద లైటింగ్, పెద్ద
హ్మ్. అంటే మనం ఏ రాష్ట్రానికి కూడా తక్కువ కాదు.
ఇన్వెస్ట్మెంట్ పెట్టేదా? మీరు 10 రూములు,
ఏ అతిపెద్ద క్యాపిటల్ కూడా మనం తక్కువ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మాకు కూడా ఒక అద్భుతమైనటువంటి రాజధాని ఉందని చెప్పి చెప్పుకోవాలని చెప్పి అంటున్నారు.
మీరు రాజధానికి ఎంతమంది సెక్రటేరియట్కి వెళ్తారు? ఒక టీచర్ ట్రాన్స్ఫర్లు ఒకనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేసేది, అంతా లోకలైజ్ అయిపోయింది కదా, అంతా లోకల్ అడ్మినిస్ట్రేషన్ అయిపోయింది కదా.
హ్మ్.
ఎందుకు వెళ్తారు సెక్రటేరియట్? పెద్ద ఫైల్స్ పెట్టి తిరిగి చేసేదేంటి? ఎక్కడ తక్కువ కాదని మీరు ఆనందపడతారా? ఉద్యోగం లేనోడు, తిండి లేనోడు, మిడిల్ క్లాస్ నరకం మన అన్నిటికంటే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎక్కువ పెట్రోల్ ధర. ఎందుకు ఎక్కువ పెట్రోల్ ధర?
హ్మ్.
ఎందుకు ధర ఎక్కువ చెప్పండి? ఇవన్నీ ఆలోచించుకోవాలి. కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది, బ్రతకడం కష్టం అయిపోతుంది. నా సలహా ఏంటంటే ప్రభుత్వం మధ్య తరగతి వాళ్ళు వాళ్ళకి ఏం చేస్తున్నావు?
హ్మ్.
సగం మంది జనాభా వాళ్ళే 20,000 30,000 రూపాయల నెలతో బ్రతుకుతున్నారు. అది కూడా ఇంట్లో ఉండి. ఎలాగా వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళకేం లేదు. హైదరాబాద్లో బ్రతకొచ్చు, ఆంధ్రప్రదేశ్లో బ్రతకలేము మధ్య తరగతి వాళ్ళు. అది కరెక్ట్ చేయాలి.
ఓకే.
ఈ గ్రాండ్ ప్లాన్స్ అన్నీ చేయి, మిగతా చూసుకున్నాక. వ్యవసాయం ఆదాయం పెరగట్లేదు. ఎందుకు పెరగట్లేదు? ఆ నీరు ఇచ్చేస్తే పెరిగేస్తుందా? పెరగదు. తక్కువ వాల్యూ క్రాప్స్ వేస్తున్నారు, పనికిరాని క్రాప్స్ వేస్తున్నారు, ఈ నీరు దాన్ని వాడుతున్నారు. కోటి ఎకరాలు వేసాం వరి అంటున్నారు తెలంగాణలో, కూడా వాడలేడు. హై వాల్యూ క్రాప్ ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అన్నీ చేసుకోకుండా చేస్తారంటే మన దేశంలో మీకు అది ఆలోచించమంటున్నా.
హ్మ్.
pentapati pullarao ఏదో పెద్ద విమర్శించేశాను, ఆలోచించారు. నేను చెప్పిన పాయింట్స్ కరెక్టా కాదా?
హ్మ్.
పెద్ద బిల్డింగ్స్ కడితే పెద్ద మెయింటెనెన్స్, పెద్ద బంగ్లాలు ఎందుకు చీఫ్ సెక్రటరీ?
ఓకే. కానీ అంటే ఇప్పుడు ఎంత స్పేస్‌లో కడుతున్నారు? ఎంత పెద్ద బిల్డింగులు పెడతా ఉన్నారు? సో ఈ చర్చ మీరు చెప్పింది పాయింట్ బాగానే ఉంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఒకవేళ ప్రభుత్వాలు మారిపోయే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు చెప్పిన పరిస్థితి మనం చూసాం. తర్వాత ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న పరిస్థితి ఉంది రాజధాని విషయంలో.
ఇప్పుడు భవిష్యత్తు ఏంటి సార్? రాజధాని గురించి ఎవరికి వాళ్ళు అట్లా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులు ఇప్పటి నుంచే విమర్శలు స్టార్ట్ చేశారు. కొంత భయం కూడా కనిపిస్తుంది స్థానిక ప్రజానీకంలో.
అంతే భయం కదా. ఇక్కడ వాళ్ళకి ఆల్రెడీ ఎవరైతే భూములు ఉన్నాయో, భూముల మీద సంపాదన వాళ్ళకి ఆల్రెడీ అన్సర్టనిటీ వచ్చింది, అస్థిరత వచ్చేసింది మైండ్లో. గవర్నమెంట్ మారితే ఎన్ని పీకేస్తారు, దానికి సెంట్రల్ గవర్నమెంట్ చట్టా పెట్టేస్తానంటారు. సెంట్రల్ గవర్నమెంట్ చట్టా పెడతానికి అవకాశం లేదు. రాజధానీలు రాష్ట్రాలు డిసైడ్ చేసుకుంటారు, సెంట్రల్ గవర్నమెంట్ కాదు, జ్ఞాపకం పెట్టుకోండి.
ఓకే.
సో సెంట్రల్ గవర్నమెంట్కి రోల్ లేదు అక్కడ. అందువల్ల ఇది చక్కగా వెళ్ళాలంటే అపోజిషన్ని, ప్రజల్ని అందరినీ కాన్ఫిడెన్స్లో తీసుకుని అందరూ మన నిర్ణయం అని చెప్పుకోవాలి, నా నిర్ణయం కాదని చేస్తే ఫ్యూచర్లో అస్థిరత ఉండదు.
కానీ సార్, ప్రతిపక్షాన్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలంటే మనం బలవంతంగా ఏమీ ఒప్పించే పరిస్థితి లేదు కదా సార్.
లేకపోతే
వాళ్ళు ప్రతిపక్షం ఎప్పుడు కూడా ఎటువంటి తెడ్డమే ఉంటుంది అధికార పక్షానికి.
బలవంతంగా ఒప్పించేది లేదు, తప్పదు. అది బలవంతంగా చేయక్కర్లేదు. కాన్స్టెంట్ కమ్యూనికేషన్ ఉంది, వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళకి రోల్ ఇచ్చి వాళ్ళకి
నిన్నటి సభలో కూడా 3 సంవత్సరాల్లో రాజధానిని అభివృద్ధి చేస్తాము, మళ్ళీ ప్రారంభోత్సవం చేస్తాము, మళ్ళీ ప్రధాని నరేంద్ర మోదీ గారే వచ్చి ఓపెన్ చేస్తారు. 3 సంవత్సరాలు అంతా సెట్ చేసేస్తే మళ్ళీ వాళ్ళు కదల్చడానికి కూడా వీల్లేదని చెప్పి 3 సంవత్సరాలు టైం బాండ్ కూడా పెట్టుకున్నారు కదా సార్.
అది ఎంత పెట్టుకుంటే పెట్టుకుంటారు, ఎవరు పెట్టుకోండి. ఇప్పుడు మీరన్న మాట ఏంటి? ఆపోజిషన్ విమర్శిస్తుంది, అస్థిరత కనపడుతుంది, మళ్ళీ గవర్నమెంట్ మారిపోతే మళ్ళీ అన్నీ పోతాయి. మరి అలాంటప్పుడు దీనికి సొల్యూషన్ ఏంటి? సొల్యూషను కన్సల్టేషన్ చేసి అందరినీ ఇంక్లూజివ్గా అందరినీ కలిపి నిర్ణయాలు తీసుకుంటే ఇలాంటి పొజిషన్ రాదు. మీరు ఒక్కరే మీరు తీసేసుకుంటే నిర్ణయం ఎలాగా? సో అదే వచ్చిన ప్రాబ్లం మన దేశంలో. చాలా కేర్ఫుల్గా నిర్ణయాలు తీసుకోవాలి. ఒకే ఒకరు తీసుకున్నట్టుగా వస్తే చాలా
సార్, ప్రతిపక్షాన్ని ఇప్పుడు అందరి ఆలోచనల్ని పరిగణలోకి తీసుకోవాలన్నారు, బాగుంది. 2014 నుంచి 19 కాలంలో కూడా అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోనే చెప్పారు, ఎస్ అమరావతికి మాకు సమ్మతమే, రాజధానికి ఇక్కడ సమ్మతమే అన్నారు. అధికారం వచ్చిన తర్వాత కదా ఆయన ఆలోచన ధోరణి మారింది.
ఫాస్ట్గా పోదాం, ఫ్యూచర్ చూద్దాం. ఫ్యూచర్లో నా సలహా ఏమిటంటే అందరిని కలుపుకొని పో. It applies to Chandrababu Naidu, Narendra Modi, ఎవరైనా ఏ పొలిటికల్ నాయకుడికైనా పార్టీ నాది ఎవరిని కన్సల్ట్ చేయను అనుకున్నా కుదరదు. కన్సల్ట్ చేస్తే నీకే మంచిది, నువ్వే బలపడతావు, నీ మాట మంచిగా ఉంటుంది, వేట్ వస్తుంది, అందరు తీసుకున్న నిర్ణయం అని వస్తుంది. అది ఎందుకు చేయరు, మీకు నష్టం ఏంటి? అది మా మాట వినండి అంటే వినిపించాలి, వినిపించేటట్టుగా చేయాలి. వినిపించకపోయినా మనకు చెప్పారు అని చెప్పాలి.
అది చేయకపోతే చాలా కష్టం, చాలా కష్టం.
ఓకే సార్, ఫైనల్గా ఒక విషయం చెప్పండి సార్.
అది ఫ్యూచర్లో మీరే చెప్పాలి ఈ ఏం మలుపు వస్తుంది.
మీరు సీనియర్ రాజకీయ విశ్లేషకులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూస్తూ ఉన్నారు, ఇక్కడ నాయకులను చూస్తూ ఉన్నారు. మీరు ఫైనల్గా ఒక విషయం చెప్పండి, ఒకవేళ మళ్ళీ ప్రభుత్వం మారితే 3 సంవత్సరాల్లో అమరావతిని కంప్లీట్ చేసి ప్రధాని మోదీ గారు మళ్ళీ ప్రారంభోత్సవం చేసిన తర్వాత ఒకవేళ ప్రభుత్వం మారే పరిస్థితే వస్తే గనక జగన్మోహన్ రెడ్డి డెసిషన్ ఏంటి సార్? ఏం చేసే అవకాశం ఉంది? ఉన్నవన్నీ పడగొట్టేస్తారా? మీ ఆలోచన ఏం చెప్తారు మీరు, మీ విశ్లేషణ?
అది ఆయనే చెప్పాలి. పడగొట్టక్కర్లేదు. ఆయనకి ఇష్టం లేకపోతే మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవుతే ఆయనకి ఇష్టం లేకపోతే అలా మట్టేస్తారు, పడగొట్టక్కర్లేదు. అయిష్టంగా ఉంటే అయిష్టం లేకుండా చేయమంటున్నా, కూర్చోబెట్టి డిస్కస్ చేసి అందరినీ కలిపి, అందరినీ నాకే తెలుసు అనుకుంటే పోతాయి.
ఇప్పుడు కూటమి నాయకులు అదే చెప్తున్నారు, ఒక్కసారి పడగొట్టిన దానికే మీకు 11 ఇచ్చారు.
నరేంద్ర మోడీ అన్ని బాగా చేస్తాడు. అది పెద్ద మరి మీరు 11 దానికి 11 ఇచ్చారంటే మరి ఎందుకు భయపడతారు, ప్రభుత్వం మారిపోతుంది? అది కూడా వాళ్ళే చెప్పాలి. నేనే ఆశ్చర్యపోయాను, ఎందుకు చెప్పుకుంటున్నా మారిపోతే ప్రభుత్వం అని. ఎందుకు గవర్నమెంట్ చెప్పుకోవాలి ఎలాగా? వాళ్ళు ఎందుకు చెప్పుకుంటున్నారు? వాళ్ళే చెప్పుకుంటున్నారు.
వాళ్ళు చెప్పట్లేదు సార్.
మీరు చెప్పారా, నేను చెప్పానా?
నేను క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? మీ అంచనా ఏంటని అడిగాను అంతే.
<laughs> నేను ఆయన అడ్వైజర్గా ఉంటే ఏం చేయాలో చెప్తా. నాలాంటి వాడి మాట వింటే, మీకు చెప్తున్నా కదా, మాలాంటి వాడి మాట వింటే
చెప్పండి సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళు వందల సంఖ్యలో సలహాదారులు ఉన్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
ఆయనే కాదు ఇంకే ముఖ్యమంత్రి అయినా, ముఖ్యమంత్రులు వస్తారు పోతారు. 19లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు? 24లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు? అన్నీ చేశాను అన్నాడు ఆయన, అన్నీ చేశాను అన్నాడు. ఎందుకు ఓడిపోయారు? వాళ్ళే చెప్పాలి.
ఓకే
ఎందుకు ఓడిపోయారంటే ప్రజలు పరిపాలన చూస్తారు.
సరే సార్, నా క్వశ్చన్ ఇప్పుడు మిమ్మల్ని సలహాదారుగా పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 3 సంవత్సరాల్లో ఇది ప్రారంభోత్సవం అమరావతి జరిగిపోయింది అనుకుందాం. అమరావతి గురించి మీరు ఏం సలహా ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి సార్?
ఏం చదివేస్తామంటే తప్పకుండా చూద్దాం వీళ్ళు ఆఖరికి ఏ బొమ్మతో వస్తారు. ఇంకా బొమ్మే అవ్వలేదు కదా, సినిమా అవ్వలేదు కదా, వాళ్ళు ఇంకా ఏ స్టేజ్లో ఉన్నారు? స్క్రిప్ట్ స్టేజ్లో ఉన్నారు. సెన్సర్ దేనికి? మొక్కలు కోసేయడానికి, లైన్ దాటితే. సో ఆ ఫిలిం అవ్వనివ్వండి, ఏం చేస్తారు? ప్రజలే చెప్తారు. ప్రజలే గొప్ప సెన్సర్స్. ప్రజల దృష్టిలో ఇది ఒక బంగారం పిచ్చి కట్టారంటే తోసిపారేస్తారు.
ఓకే
ఇది ఒక ఉపయోగపడే కోడి పెట్ట లేకపోతే ఒక ఆవా అంటే ఓటేస్తారు, అంతే.
ఓకే ఓకే చూద్దాం సార్ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది. 3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తామంటున్నారు.
చూద్దాం చూద్దాం, భవిష్యత్తు చెప్పేస్తారు జవాబు.
Thank you very much Pentapati Pullarao గారు.
Thank you.